అయితే మెడిసిన్ లేదంటే ఇంజనీరింగ్ ఒకప్పుడు యువత ఎంచుకున్నటువంటి మార్గాలు ఇవి. కానీ ఇప్పుడు యువత ఆలోచనలు మారాయి. వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకునేందుకు వంద మార్గాలు అన్వేషిస్తున్నాయి. సో వారికి నచ్చిన రంగంలో ప్రతిభను చాటుకుంటూ స్థిరపడుతున్నారు. మరి అలాంటి కుర్రాడే కార్తికేయ. ఇప్పుడు సినిమా రంగంలో అడుగుపెట్టి Salaar చిత్రం ద్వారా తన ప్రతిభను చాటుకుని శభాష్ అనిపించుకుంటున్నాడు. మరి పదవ తరగతి చదువుతున్నటువంటి కార్తికేయ సినిమా రంగంలో ఎలా తన లక్ష్యాన్ని నిర్దేశించుకోబోతున్నాడు, Salaarలో ఎలా అవకాశం వచ్చింది, సో తనలాంటి పిల్లలకు కార్తికేయ ఏం చెప్తాడు అనేది అడిగి తెలుసుకుందాం. హాయ్ కార్తికేయ, ముందుగా మీకు పెద్ద పెద్ద కంగ్రాచులేషన్.
హలో అన్న. Thank you అన్న.
సో Salaar ద్వారా మంచి బాక్స్ ఆఫీస్ మంచి హిట్ వచ్చింది. అదేవిధంగా వరదరాజ్ మన్నార్ చిన్నప్పటి పాత్రలో నీకు మంచి పేరు వచ్చింది.
యా,
సో ఏంటి కార్తికేయ, ముందు నీ గురించి చెప్తావా?
మా సొంతూరు ప్రకాశం డిస్టిక్ దగ్గర రాజుపాలెం అన్న, K Rajupalem. So mummy daddy వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో సెటిల్డ్ అనమాట. సో నేను చిన్నప్పటి నుంచి పెరిగింది మొత్తం ఇక్కడే, స్కూలింగ్ అంతా. అండ్ ఇప్పుడు నేను ప్రజెంట్ టెన్త్ క్లాస్ చదువుతున్నా శ్రీ చైతన్య స్కూల్లో.
ఓకే, టెన్త్ క్లాస్కి ఒక పెద్ద సినిమాలో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. సో ఏంటి మరి నువ్వు చిన్న చిన్నప్పటి నుంచే నీకు యాక్టింగ్ ఇష్టమా, లేకపోతే ఏ సినిమాలో ఎట్లా అట్రాక్ట్ అయ్యావు?
అది ఏమో అన్న, అంటే ఆ థాట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం సినిమాలు, వెళ్ళాలి సినిమాల్లోకి వెళ్ళాలి అంటే. చిన్నప్పుడు ఏమంటే టీవీలోకి వెళ్ళాలి టీవీలోకి వెళ్ళాలి అన్నట్టు ఉండేది. రాను రాను పెద్ద అయ్యే కొద్దీ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని తెలుసుకొని, ఇంకా పెద్ద అయ్యే కొద్దీ కూడా అదే అన్నంతో, అంటే చిన్నప్పుడు లైట్ తీసుకున్నారు, చిన్నపిల్లలు అంటారు కదా అని. ఇంకా పెద్ద అయ్యే కొద్దీ కూడా అదే అందంతో ఇంకా మదర్ ఫాదర్ కూడా కొంచెం సీరియస్ తీసుకొని సరే ఒక ట్రై ఇద్దాం అన్నట్టు ఎంకరేజ్ చేశారు. బట్ అప్పుడు మాకు తెలియదు అనమాట ఎట్లా వెళ్ళాలి ఇండస్ట్రీలోకి ఇదంతా. సో ఫస్ట్ ఒక మోడలింగ్ ఏజెన్సీని కాంటాక్ట్ చేసాము. వాళ్ళు మోడలింగ్ యాక్టింగ్ రెండు నేర్చుకోవచ్చు అన్నారు. సరే పోనీ మోడలింగ్ కూడా నేర్చుకుందాం ఫస్ట్ అన్నట్టు మోడలింగ్ నేర్చుకున్నా. నేర్చుకొని కొన్ని మోడలింగ్ షోస్ చేశాను, ఫ్యాషన్ షో షోస్. నెక్స్ట్ కొన్ని యాడ్స్ చేశాను. యాడ్స్ యాడ్స్ చేస్తున్నప్పుడు కొంచెం కాంటాక్ట్స్ పెరిగి స్లోగా మూవీస్లోకి రావడం అలా అలా ఇంకా జరిగింది.
అంటే సినిమా ఇండస్ట్రీలో ఎవరన్నా ఉన్నారా మీకు పరిచయాలు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా?
లేదండి, సినిమా ఇండస్ట్రీలో ఎవరు లేరు. ప్లస్ ఇంకోటి క్లారిఫికేషన్ ఇద్దామని చూస్తున్నా అంటే, ఈ మధ్య కొంతమంది ఆర్టికల్స్ అంటే కొంతమంది వీడియో చేస్తున్నారు, కొంతమంది నా డేట్ ఆఫ్ బర్త్తో సహా ప్రతిదీ రాంగ్ చెప్పుకుంటూ కాన్ఫిడెంట్గా పోతున్నారు. మా కార్ ఏదో అంట, ఇల్లు ఏదో అంట, డాడీ మమ్మీ అంట హౌస్ వైఫ్ అంట, డాడీ ఏమో ఎంప్లాయ్ అంట. సో ఇష్టం వచ్చినట్టు పోను ఓకే వీడియో. కానీ ఒక ఆర్టి ఒకటి చూసా, తర్వాత నాలుగైదు ఆర్టికల్ కంటిన్యూస్ అంతే చూసా. ఏది నేనంటే రవితేజ సార్ వాళ్ళ కజిన్ బ్రదర్ కొడుకునంట. సో రవితేజ గారు నాకు బ్యాక్గ్రౌండ్ అంట. సో అలా చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి క్లా క్లారిఫికేషన్ ఇద్దామని, నాకు రవితేజ సార్కి ఎటువంటి సంబంధం లేదు, ఒకవేళ వీలైతే కల్పించండి, చాలా ఆనందంగా ఫీల్ అవుతా కలిస్తే. బట్ ఎవ్వరు మాకు ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఎవరు తెలీదు.
ఇంకా మరి వాళ్ళకి ఆ థాట్ ఎలా వచ్చిందో కానీ ఆ బిగ్ బ్రెయిన్కి.
ఓకే. సో మరి సినిమా ఇండస్ట్రీతో ఎలాంటి పరిచయాలు లేవు, కుటుంబ నేపథ్యం ఏం లేదు. మరి సినిమా ఇండస్ట్రీలోకి ఎట్లా మొదట అడుగేసావు, ఎలా మ- అవకాశం సంపాదించుకున్నావు?
అదే అన్న, మోడలింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళే కొన్ని యాడ్స్ ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
సో అప్పుడు ఇయర్కి ఒక యాడో, ఇయర్కి రెండు యాడ్లు అట్లా చేస్తూ ఇంకా యాక్టర్స్ కలుస్తారు కదన్న, యాక్టర్స్ ద్వారా వాళ్ళ కాంటాక్ట్స్ పెంచుకొని నెంబర్స్, కాస్టింగ్ డైరెక్టర్స్ అని స్లో సో అలా అలా స్లోగా ఇంకా కాంటాక్ట్స్ పెరిగాయి.
ఓకే. సో అవకాశం వచ్చింది, కానీ యాక్టింగ్ స్కిల్స్ అనేది ఎలా ఇంప్రూవ్ చేసుకున్నావు? ఏదన్నా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకున్నావా, లేకపోతే మామూలుగా ప్రాక్టీస్ చేసేవాడివా?
నేను ఎక్కడ నేర్చుకోలేదన్న ఇప్పటిదాకా యాక్టింగ్ ఎక్కడ నేర్చుకోలేదు.
ఉమ్.
నాకు బాగా నచ్చిన డైలాగులు ఇవన్నీ నేను ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవడమే తప్ప యాక్టింగ్ అంటూ సపరేట్ నేను ఒక కోచింగ్ అని దీనికి వెళ్ళలేదు.
ఉమ్. మరి Salaarలో ఎలా అవకాశం వచ్చింది?
Salaar యాక్చువల్గా వాళ్ళు చూస్తున్నారు, ఈ వరదరాజ్ మన్నార్ యంగ్ రోల్ కోసం చూస్తున్నారు, చాలా రోజుల నుంచి చూస్తున్నారు, వాళ్ళకి దొరకట్లే.
ఉమ్.
అంటే ప్రతి ఒక్కొక్కరి దాంట్లో ఏదో ఒకటి యాక్టింగో లుక్ ఏదో ఒకటి మ్యాచ్ కావట్లే.
ఏ- ఉమ్.
సో ఇంకా ఒక లాస్ట్ ట్రైగా ప్రతాప్ అన్నని Salaarలో యాక్ట్ చేశాడు అన్న, ప్లస్ కాస్టింగ్ డైరెక్టర్. నీ దగ్గర ఏమైనా చిన్నపిల్లల ప్రొఫైల్ ఉన్నాయని అడిగితే అన్న నా ప్రొఫైల్తో పాటు ఇంకో ఎయిటీ మెంబర్స్ ప్రొఫైల్ పంపించారు.
ఉమ్.
దాంట్లో పృథ్వీ సార్కి మ్యాచ్ మ్యాచ్ అయ్యే కొన్ని ప్రొఫైల్స్ షార్ట్ లిస్ట్ చేసి అసోసియేట్ డైరెక్టర్ అన్న ప్రకాష్ అన్న నీల్ సార్ దగ్గరికి తీసుకెళ్లారు. నీల్ సార్ ఏమో నన్ను ఇంకొకరిని చూశారు. నాకు అప్పుడు కాల్ వచ్చింది, ఇలా ఆడిషన్ కమ్ రిహార్సల్స్ అంట నీతో, అది కూడా ప్రశాంత్ నీల్ సారే అంటే సరే అని ఒక నా బెస్ట్ ఇచ్చేద్దాం అన్నట్టు వెళ్ళా. నాకు తెలియదు నాతో పాటు వచ్చినాడు కూడా నా రోల్ కోసమే అని, నాకు అప్పటికి తెలియదు. వాడికి ఆల్రెడీ లుక్ టెస్ట్ కూడా అయిపోయిందంట, నాకు మొన్న చెప్పారు అది. సో అయిపోయింది, వెళ్ళాను. సార్ వచ్చి సీన్ చెప్పారు, హైట్ చెక్ చేసుకున్నారు, అంతా చూశారు, సీన్ చెప్పి వెళ్ళిపోయారు. అన్నోళ్ళేమో మాకు మాటి మాటికి ప్రాక్టీస్ చేయిండు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్నోళ్ళు మాటి మాటికి ప్రాక్టీస్ చేయించి పర్ఫెక్ట్ అవుట్పుట్ వచ్చేంత వరకు చేయించి చేయించి అది పర్ఫెక్ట్ అవుట్పుట్ వచ్చాక వీడియో తీసుకొని నీల్ సార్కి చూపించారు. అప్పుడు నీల్ సార్కి అది నచ్చి ఇంకా నన్ను అప్పుడు క్యాష్ చేసుకున్నారు.
కార్తికేయ, ఫస్ట్ టైం ప్రశాంత్ నీల్ దగ్గరికి వెళ్ళినప్పుడు, మీరు మీ మమ్మీ వెళ్ళినప్పుడు, సో ప్రశాంత్ నీల్ మీ యాక్టింగ్ చూసి ఏం చెప్పారు?
స్టార్టింగ్ అయితే స్టార్టింగ్ మమ్మీని తీసుకెళ్ళక ముందే ఒకరోజు ఒక ఇంటెన్స్ సీన్ చేస్తున్నాము, అప్పుడు గొంతు పోయింది, ఎనర్జీ అంతా పోయినప్పుడు నేను కూర్చొని ఉన్నా. కూర్చొని ఏదో ఆలోచిస్తుంటే సార్ నా వైపు చూసి, అంటే సార్ పెద్ద మాట్లాడరు, కాంప్లిమెంట్స్ చాలా తక్కువ అనమాట. సో చూసి కార్తికేయ గుడ్ జాబ్ అన్నారు. అదొక హ్యాపీ. అయితే నెక్స్ట్ ఒకసారి మమ్మీని తీసుకెళ్దాం, నెక్స్ట్ షెడ్యూల్లో కల్పిద్దాం సార్తో అని తీసుకెళ్ళా. తర్వాత లంచ్ బ్రేక్, మా హాఫ్ డే వరకే షూట్ అయిపోయింది, లంచ్ బ్రేక్లో వెళ్ళి కల్పించా. అప్పుడు ఫస్ట్ ఏమో మమ్మీ ఎలా హలో సార్ ఎలా చేస్తున్నాడు మా వాడు అంటే యావరేజ్ చేస్తున్నాడు అన్నాడు ఫస్ట్. తర్వాత నేను అలా చూస్తున్నాను, నాకు తెలిసి ఆయన జోక్ చేస్తున్నాడు అని. తర్వాత ఎరా నీకు నీ మీద కాన్ఫిడెన్స్ లేదా, చాలా బాగా చేస్తున్నాడు అమ్మ మీ వాడు, నీకు నీ మీద ఫస్ట్ కాన్ఫిడెన్స్ ఉండాలిరా అన్నాడు ఆయన. తర్వాత Thank you sir అనింది మా మమ్మీ. ఏది ఆపర్చునిటీ ఇచ్చినందుకు త- చాలా thanks sir అంటే ఆయనకి ఫార్మాలిటీస్ ఇవేమో నచ్చవన్నమాట, thank you చెప్పడం ఇవన్నీ. ఎందుకమ్మా thanks చెప్తున్నారు, మంచి అసెట్ ఇచ్చాము మా సినిమాకి, మీ బాబు మా సినిమాకి బాగా ఉపయోగపడ్డాడు, మంచి అసెట్ అని చెప్పి, ఎక్కడ యాక్టింగ్ డ్యాన్స్ ఎక్కడ నేర్పికండి, చాలా న్యాచురల్గా వస్తున్నాయి అన్నీ, అంతే న్యాచురల్గా ఉన్నాయండి, ఎక్కడైనా నేర్పిస్తే ఆర్టిఫిషియల్ అయిపోతాయి. సో అలా చెప్పి ఇంకా టేక్ కేర్ రా అని పంపించారనమాట. అప్పుడు
నీకేమనిపించిందా ఇంకా యాక్టింగ్ నేర్చుకొని వస్తే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేవాడిని అని?
ఉమ్. ఆ కన్ఫ్యూజన్ స్టార్టింగ్లో ఉండే అన్న. అంటే పరంపర అప్పుడు కూడా మురళీమోహన్ గారిది మురళీమోహన్ గారు కూడా చెప్పారు ఏ స్టార్టింగ్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఇంకా సగం కన్ఫర్మ్ అయిపోయింది ఎక్కడ నేర్చుకోను అన్నట్టు.
హ్మ్.
అంటే ఎక్కడ నేర్పించకండి అమ్మా, న్యాచురల్ యాక్టింగ్ వస్తుంది అన్నారు ఆయన మురళీమోహన్ సార్. అప్పుడు సగం కన్ఫర్మ్ అయిపోయింది. తర్వాత టెన్త్ తర్వాత చూద్దాంలే అన్నట్టు ఉన్నాము. ఈ గ్యాప్లో ఇంకా ప్రశాంత్ నీల్ సార్ అంటే అన్నీ చూసి వచ్చుంటారు కన్నా, సో అడిగాం ఆ, ఒక సజెషన్ లాగా.
హ్మ్.
అంటే ఆయన అసలు వద్దు ఎక్కడ నేర్పికండి అన్నాడు. ఇంకా కన్ఫర్మ్ అయిపోయాం అనమాట.
అంటే కార్తికేయ ఇటు చదువులో ఒత్తిడి, ఇటు సినిమా షూటింగ్ ఒత్తిడి, సో ఆ ప్రెషర్స్ ఎలా ఎదుర్కొన్నారు?
సినిమా షూటింగ్ ఏ ఒత్తిడి కాదన్న, నాకు ఇష్టం.
హ్మ్.
ఇంక ఎన్ని ఎన్ని రోజులు ఎంతసేపు సెట్ ముందు నాకు అక్కడ ఉండడం ఇష్టం, ఎక్కడ ఉండమని ఉంటా సినిమా షూటింగ్.
హ్మ్. గంటల తరబడి ఎన్ని ఎన్ని గంటలైనా ఉంటావు. ఓకే. నీకు యాక్టింగ్ చేయడం, డైలాగ్ చెప్పడం ఒక ఎత్తు అయితే, నీ కాస్ట్యూమ్స్ అనేది చాలా డిఫరెంట్.
ఉమ్.
ఆ మన్నార్ ఆ, కుటుంబానికి సంబంధించినటువంటి ఒక గెటప్ అంటూ ప్రత్యేకంగా ఉంది.
అవును, మన్నార్సి. ఉమ్.
ఆ వస్త్రధారణ కావచ్చు, ఆ ముక్కు పుడక అవన్నీ కూడా.
ఉమ్.
సో వేసుకున్నప్పుడు ఏంటి నీ ఫీలింగ్ ఏంటి? ఎలా ఎలా అనిపించింది అదంతా కూడా?
అది నేను ఇంకా చాలా అదొక లక్ అని ఫీల్ అవుతా. అంటే అంత డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్ రావడం ఒక ఎత్తు అయితే, అది different attire, different background, different characteristics అన్నీ.
హ్మ్.
ఆ ముక్కు పొ- ఇప్- నాకు తెలిసి ఇప్పటిదాకా ఎవరు చేయలేదన్న అలాంటి చైల్డ్ ఆర్టిస్ట్లో అలాంటి టైప్ ఆఫ్ క్యారెక్టరు.
అవును.
సో అలాంటి క్యారెక్టర్ రావడం ఒక ఎత్తు, అది కూడా పృథ్వీరాజ్ గారి చిన్నప్పటి రోలు, మెయిన్ రోలు, అంత యాక్టింగ్ స్కోప్, ఒక్కో సీన్లో ఒక్కో ఎమోషన్ చూపించే యాక్టింగ్ స్కోప్ రావడం మొత్తం ఒక పర్ఫెక్ట్ ఇదిలాగా.
హ్మ్.
ఎందుకంటే నాకు ఇది కష్టంగా ఉంది, ఇది వెయిట్ ఉంది అన్నట్టు తీసేసి ఎప్పటికప్పుడు ఉంటే ఆ ఫీల్ రాదు. అది వేసుకొని మనం రోజంతా సెట్కి వెళ్ళి మళ్ళీ రాత్రి అయిపోయేంత వరకు ఉంటే ఆ వరదరాజ మన్నార్ ఫీల్ అనేది వచ్చింది అనమాట.
సో అందులోకి వెళ్ళిపోయావు ఆ క్యారెక్టర్లోకి.
అది వేసుకొని ఒకసారి మిర్రర్లో చూసుకోగానే ఒక డిఫరెంట్ వైబ్ కొట్టేది, ఇంకా వరదరాజ మన్నార్ అలా.
హ్మ్. ఓకే. సో మరి చిన్నప్పుడు నువ్వు హీరో హీరో అవుతానన్నావు, సినిమాలో అవకాశం వచ్చింది, ఒక పెద్ద సినిమాలో యాక్ట్ చేసావు. సో ఏంటి మీ పేరెంట్స్ ఫీలింగ్ ఏంటి, మీ అమ్మ నాన్న ఫీలింగ్ ఏంటి?
ఆబ్వియస్గా అందరు చాలా హ్యాపీ ఉన్నారన్న, ప్రౌడ్ ఉన్నారు.
హ్మ్.
సినిమా చూసిన తర్వాత యాక్చువల్గా మాకు డిఫరెంట్ డిఫరెంట్ టికెట్స్ దొరికాయి.
హ్మ్.
వాళ్ళు ముగ్గురు చెల్లి అమ్మ నాన్న ఒక దగ్గర కూర్చున్నారు, నేను ఒక్కడిని ఒక దగ్గర కూర్చున్నా. సో నేనైతే సినిమా చూసే సినిమా మొత్తం ఒక సినిమా లవర్ లాగా అలా చూస్తున్నా, మునిగిపోయాను సినిమాలో ఇంటర్వెల్ వచ్చేంత వరకు.
హ్మ్.
ఇంకా ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత వచ్చాక మమ్మీ వాళ్ళు చాలా బాగా చేసేవరా, ఏడుపు వచ్చేస్తుంది చూస్తుంటే అనడం.
హ్మ్.
అలా.
అంటే పక్కనే ఉండి చూడలేకపోయావు అన్నట్టు, దూరంగా ఉన్నావు.
ఉమ్, చూడలే.
కార్తికేయ, మరి నువ్వు చూసిన అంటే నువ్వు అనుకున్న సినిమా ప్రపంచం ఎలా ఉంది? నువ్వు చూసిన సినిమా ప్రపంచం ఎలా ఉంది?
నేనేం అనుకోకుండా వచ్చేసాను అన్న.
ఉమ్.
నాకు ఎలా ఉంటుంది ఏం ఒక ఐడియా లేదు, ఇలా ఉంటుందని నేనేం అనుకోలేదు. వచ్చిన వచ్చిన తర్వాత తెలుసుకుంటున్నా ఎలా ఉంటుంది ఇలా ఇలా అని.
ఏం తెలుసుకున్నావు?
ఏం తెలుసుకున్నా అంటే బయట చూపించే అంత మరీ ఇదే బాగా నెగిటివ్గా పోర్ట్రే చేస్తారు కదన్న, మరీ అంతేం ఉండదు, టాలెంట్కి కూడా చోటు ఉంది అన్నది తెలుసుకున్నాను.
ఉమ్. ఉమ్. ఓకే. సో మరి టాలెంట్కి చోటు ఉందని తెలుసుకున్నావు. సో నీ భవిష్యత్తును ఎలా డిజైన్ చేసుకుంటున్నావు ఇండస్ట్రీలో?
అదంతే అన్న, మంచి మంచి క్యారెక్టర్స్ తీసుకొని లీడ్ రోల్స్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ కానీ జానర్స్ క్యారెక్టర్స్ ట్రై చేస్తూ వెళ్ళాలని.
ఉమ్. ఓకే. మరి టెన్త్ క్లాసే కదా చదువుతున్నావు ఇప్పటికి, ఇంకా చాలా ఉంది ఇటు ఎడ్యుకేషన్ వైపు ఇటు సినిమా వైపు. సో రెండు ఎలా మేనేజ్ చేస్తున్నావు?
ఇప్పుడు ప్రజెంట్ ఎంత అయితే నేను ఫ్రీ ఉన్నప్పుడు చదువుకోవడం కానీ ఎగ్జామ్స్ ముందు చదువుకోవడం.
ఉమ్.
సో ఎగ్జామ్స్ ముందు చదువుకున్న యావరేజ్ మార్క్స్ వచ్చేస్తాయి అనమాట.
ఉమ్.
సో అలా ఇంకా మేనేజ్ చేస్తాను.
ఓకే. సో చాలామంది నీలాంటి పిల్లలంతా కూడా టీవీ షోస్ ద్వారా, సో లేదంటే యాక్టింగ్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేసి టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకుంటున్నారు, మంచి అవకాశాలు పొందుతున్నారు. సో అలాంటి పిల్లలకి ఏం చెప్తాను?
ఆబ్వియస్గా ఇంకా రండి, మీకు మీ టాలెంట్, మీ ఫస్ట్ మీకు మీద కాన్ఫిడెన్స్ ఉండాలి మీ మీద.
ఉమ్.
మీకు టాలెంట్ ఉందని మీరు నమ్మాలి ఫస్ట్, పక్కన వాళ్ళు నమ్మేదానికంటే. ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా ఒక రోజు అంటూ మీకు కూడా వచ్చింది. సో అది
సో ఏదన్నా డైలాగ్ చెప్తాగలవా? ట్రైలర్లో సినిమాలో ఉంది, ఆడియన్స్కి బాగా రీచ్ అయిందంటే ఏంటి?
ఆడియన్స్కి బాగా రీచ్ అయింది అదే ప్రభాస్ సార్ నిన్నెవరో ముట్టుకోకూడదు అంటారు కదా, అది అదొకటి నాకైతే పర్సనల్గా ఎక్కేసి అసలు ఫస్ట్ ట్రైలర్ చూడగానే మైండ్లోకి ఎక్కేసింది అయితే పృథ్వీరాజ్ సార్ది ఒక డైలాగ్ ఉంటుంది, చెప్పాలన్నా అది?
ఉమ్. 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 ఉమ్.
కడియాల కోసం ముక్కల కోసం పోరాడింది చాలు, నా కళ్ళ ముందున్నదంతా నాకు కావాలి అంటారన్న, అది బాగా ఎక్కేసింది.
రైట్. సో నీ యాక్టింగ్ చూసి పృథ్వీరాజ్ తన సినిమాలో అవకాశం ఇచ్చారంట, నిజమేనా?
అవునన్న, అది ఎట్లా జరిగిందంటే ఆ రెయిన్ షాట్ కడియం విసిరే సీన్ ఉంటుంది.
ఉమ్.
సో ఆ సీన్కి అప్పటికే ముందు ఒక టూ డేస్ షూట్ చేసాం. అప్పటికి ప్రశాంత్ నీల్ సార్ చెప్తున్నారంట అన్నోళ్ళకి, వీడు ఏదో బాగా చేస్తున్నాడు రా, వీడు ఏదో బాగా చేస్తున్నాడు అన్నట్టు. సో ఆ సీన్ కడియం సీన్ అయిపోయిన తర్వాత ఇంకా బాగా ప్రశాంత్ నీల్ సార్కి నా యాక్టింగ్ అంతా నచ్చేసి రఫ్ కట్ రెడీ అయిన వెంటనే మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి పృథ్వీ సార్కి మెసేజ్ పెట్టారంట, ఇలా తిని మీ చిన్న ఫస్ట్ అయితే మీకు సర్ప్రైజ్ అని పెట్టారంట మెసేజ్.
ఉమ్.
సో ఏంటంటే ఈ పంపించి రఫ్ కట్ తిని మీ చిన్నప్పటి రోల్ చేస్తున్నాడు, చాలా బాగా చేస్తాడు, ఏ క్యారెక్టర్ అయినా చేయగలడు, మీ దాంట్లో కూడా క్యారెక్టర్ చేస్తాడని చాలా బాగా చేయగలడు అని సజెస్ట్ చేశారు నన్ను. అప్పుడు పృథ్వీ సార్ చూసి నా యాక్టింగ్ తనకి నచ్చి అప్పుడు నన్ను కేరళకి పిలిపించి స్టోరీ డిస్కషన్ చేసి అంతా. సో ప్రశాంత్ నీల్ సార్ సజెస్ట్ చేసి పృథ్వీ సార్కి నచ్చి అప్పుడు తీసుకున్నారు.
ఓకే. సో సెట్లో సెట్లో నిన్ను అందరూ మరో జూనియర్ ఎన్టీఆర్ దొరికాడని చెప్పేసి సో ఎంకరేజ్ చేసేవాళ్ళంట, నిజమేనా?
అది పరంపర సెట్లో అన్న, పరంపర స్టార్టింగ్ వెబ్ సిరీస్ అది, జగపతి బాబు గారు చిన్నప్పటి రోల్ చేసిన దాంట్లో.
ఉమ్. ఉమ్.
సో ఆ సెట్లో చేసేటప్పుడు కొంచెం ఆహ్, మమ్మీ అంటే మదర్ నా పక్కన ఉంచుకొని ఎప్పుడు యాక్ట్ చేసేటప్పుడు. నా కళ్ళకి కనపడకూడదనమాట. సో, మదర్‌ని కొంచెం దూరం పెట్టేసి నేను ఇక్కడ యాక్ట్ చేస్తున్నా. యాక్ట్ చేస్తుంటే డైరెక్టర్ సార్‌కి బాగా నచ్చి మైక్‌లో సూపర్ రా అని అరవడము. ఇంకా జూనియర్ ఆర్టిస్ట్ వీళ్ళంతా మమ్మీ దగ్గరికెళ్ళేమో ఆహ్, చాలా బాగా చేస్తున్నాడమ్మా, మరో జూనియర్ ఎన్టీఆర్ దొరికాడు ఇండస్ట్రీకి అన్నాం. ఆహ్, ఆహ్, ఆ ఇన్సిడెంట్ పరంపర షూట్ అప్పుడు జరిగిందనమాట.
ఓకే. సో మీ అమ్మ ఎప్పుడన్నా అందా? ఏంటంటే చిన్నప్పుడు సరదాగా అని ఉంటావు, సినిమాల్లోకి వెళ్తానమ్మా, యాక్ట్ చేస్తానమ్మా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అమ్మ ఏమని ఉంటుంది, చదువు పాడైపోతుంది ఎందుకు నాన్న సినిమాలని ఏ సందర్భంలో అయినా అందా? సో అక్కడి నుంచి నీ మనస్తత్వం ఏమైనా మారిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదన్న. పేరెంట్స్ అయితే ఇప్పటిదాకా ఆ మాట ఎత్తలేదు. పేరెంట్స్ తప్ప ప్రతి ఒక్కరు ఎత్తారనొచ్చు <chuckles> మరి. ప్రతి ఒక్కరు అవసరమా ఇప్పుడు స్టడీసు ఆహ్, చదవాలి ఫస్ట్, ఎందుకు రిస్క్ అది ఇది అన్నాం. ఆహ్, పేరెంట్స్ అయితే ఎవ్వరి మాట వినకుండా ఫస్ట్ పరంపర అప్పుడు ఇంక మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది పేరెంట్స్‌కి. చేయగలడు వీడు, వీడిలో కూడా ఏదో ఉంది అన్నట్టు. సో, అప్పటినుంచి ఇంకా ఎవరి మాట వినకుండా కంటిన్యూ చేసినందుకు ఇప్పుడు 'సలార్‌లో' చేశాను. ప్రతి ఒక్కరు ఇప్పుడు మెసేజ్‌లు, కాల్ చేస్తున్నారు. అలా.
ఓకే. మరి స్కూల్లో ఎలాంటి వాతావరణం ఉండేది? నిన్ను ఎలా ఎంకరేజ్ చేసేవారా లేదంటే డిస్కరేజ్ చేసేవారా?
ఆఫ్‌కోర్స్ ఎంకరేజ్ చేసేవాళ్ళన్న. స్కూల్‌లో టీచర్స్ గానీ, స్టూడెంట్స్ గానీ, ఫ్రెండ్స్ అందరూ. అట్ మెయిన్‌గా టీచర్స్ గురించి చెప్పుకుంటే మాత్రం నార్మల్‌గా వీడు డిఫరెంట్ ట్రై చేస్తున్నాడంటే డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారనుకోవచ్చు. బట్ మా వాళ్ళేంటి చేస్ లేదా సైలెంట్‌గానే ఉంటారు. లేదంటే ఎంకరేజ్ అయినా చేస్తారు. కానీ డిస్కరేజ్ ఎప్పుడు చేయలేదు నాకు ఇప్పటిదాకా. సో, కాల్ చేయడం, మీరు చేయండి మేడం మంచి ఫ్యూచర్ ఉంది తనకి అనడం, మమ్మీకి కాల్ చేసి చెప్పడం. సో, అలా ఎంకరేజ్ చేస్తారు.
సో ఇండస్ట్రీలో ఏ హీరోలాగా అవుదాం అనుకుంటున్నాను? చాలామంది చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి బాన్ కమల్ హాసన్ గారి దగ్గర నుంచి సో పెద్ద స్టార్స్ అయిన ఇండస్ట్రీ మంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో మరి నీ కెరీర్ని ఎలా మలుచుకోవాలనుకుంటున్నావు? వాళ్ళు నీకు ఎంతవరకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు?
ఆఫ్‌కోర్స్ వాళ్ళని తీసుకొచ్చాను ఎగ్జాంపుల్‌గా. మీరు చెప్పినట్టు కమల్ హాసన్ సార్ చూస్తే ఇప్పుడు ఎంత పెద్ద స్టార్, ఆయన చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి వచ్చారు. ఇప్పుడు లేటెస్ట్‌గా తేజ సజ్జా అన్న, 'జాంబీ రెడ్డి', 'హనుమాన్' అని. ఆ ఫిల్మ్స్ చూస్తే మైండ్ పోయిద్ది నాకు. Crazy films. So, అలా అలానే మంచి మంచి క్యారెక్టర్స్ చేసుకుంటూ ఒక మంచి లీడ్ యాక్టర్ అవ్వాలని.
ఓకే.
హ్మ్.
ఒకవైపు చదువుకుంటున్నావు, ఒకవైపు యాక్ట్ చేస్తున్నావు.
హ్మ్.
సో చదువు కూడా నీ కెరీర్కి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి సో మధ్యలో ఏమైనా గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో హీరోగా ఎంట్రీ ఇచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా నీకు?
హ్మ్. హ్మ్. ఇప్పటిదాకా ఏం ప్లాన్ చేయలేదన్న అలా. ఆ ఆ థాట్ లేదు ఇప్పటిదాకా. ఈ తర్వాత ఏం చేద్దాం అన్నట్టు. ఆహ్, మీరన్నట్టు గ్యాప్ ఇచ్చి రావడం. అలా ఏం ప్లాన్ చేయలే ఇప్పటిదాకా. మరి చూడాలి ఫ్యూచర్‌లో.
చేస్తావా
తెలీదన్న. ఏం చెప్పలేము ఇప్పుడు.
సినిమాలను బట్టి? రైట్. చాలామంది చిన్నపిల్లల్ని సో తల్లిదండ్రులు వారిస్తూ ఉంటారు, సినిమా ఎందుకు అని చెప్పేసి వారిస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా మీ పేరెంట్స్ నిన్ను ప్రోత్సహించారు.
హ్మ్.
సో అలాంటి పేరెంట్స్కి ఒక పిల్లాడుగా నువ్వేం చెప్తావు?
ఆబ్వియస్గా అలాంటి పేరెంట్స్ ఇంకా రావాలి, అలాంటి పిల్లలు కూడా ఇంకా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ కానీ వాళ్ళ టాలెంట్ కానీ గుర్తించి అటు సపోర్ట్ చేస్తే ఇంకా చదువు కంటే ఇంకా బాగా మంచి హైట్స్కి వెళ్తారని చాలామంది చెప్తారు. బస్ అది చూస్తున్నాం కూడా మనం కొంతమంది దాంట్లో, అంటే ఎంకరేజ్ చేసేవాళ్ళు not only studies, ఇంకా డిఫరెంట్ ఆర్ట్స్లో కూడా వాళ్ళకి నిజంగా ఆర్ట్ ఆ పిచ్చి ఇంకా టాలెంట్ ఉందంటే ఎలాగోలా ఖచ్చితంగా సక్సెస్ సక్సెస్ అవుతారని నేను నమ్ముతా. పేరెంట్స్ కూడా అది నమ్మారు కాబట్టి ఇప్పుడు నేను మీ ముందు ఇలా మాట్లాడగలుగుతున్నా.
Okay, all the best Karthikeya, good luck your future.
Thank you అన్న. Thank you.
ఇది Salaar చిత్రంలో నటించిన బాలనటుడు కార్తికేయ చెప్పినటువంటి విషయాలు. అయితే పిల్లల్ని తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే వాళ్ళు అనుకున్నటువంటి రంగంలో మంచి ఉన్నత స్థాయిలో ఎదగడానికి తానే ఒక నిదర్శనంగా చెప్తున్నాడు కార్తికేయ. కెమెరామెన్ బాలాజీతో సతీష్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.